హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. భాస్కర్ అలాగే మనీషా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు మనీషా అడుగుతుంది భాస్కర్ని, అవును భాస్కర్, నీ దగ్గర అప్పుడు ఒక అమ్మాయి ఉంది కదా, ఆవిడ నీ సొంత చెల్లెలు కాదన్నావు కదా, ఆవిడ నీకు ఎలా పరిచయం అని చెప్పి మనీషా అడుగుతూ ఉంటే అప్పుడు భాస్కర్ ఇలా చెప్తాడు, యాక్చువల్లీ మేడం తను చింతపల్లి రోడ్ యాక్సిడెంట్ దగ్గర మాకు కనిపించింది మేడం అని చెప్పి అనగానే అప్పుడు మనీషా గుర్తొస్తుంది. అప్పుడు చింతపల్లి బస్సు లక్ష్మి ఎక్కడం వల్ల అప్పుడు యాక్సిడెంట్ అయింది కదా అన్నట్టుగా గుర్తొస్తూ ఉంటుంది ఫ్లాష్ బ్యాక్ అంతా. ఇక అప్పుడే ఇటు భాస్కర్ చెప్తూ ఉంటాడు, ఆ బస్సు యాక్సిడెంట్లో తను మా ఆవిడ్ని కాపాడుతూ తను కోమాలోకి వెళ్ళిపోయింది, అలాగా మేము ట్రీట్మెంట్ చేయించాము, మొత్తానికి ఆవిడకి మెలకు వచ్చింది అని ఇలా మొత్తం అంతా చెప్తూ ఉంటారు భాస్కర్. అప్పుడు మనీషా అంటుంది, ఇంతకీ ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అనగానే ఆ రోజు మీరు హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా మేడం, మీరు చూసే ఉంటారుగా అని చెప్పి భాస్కర్ అంటాడు. అప్పుడు మనీషాకి హాస్పిటల్కి తీసుకెళ్ళి సీను, అప్పుడు లక్ష్మి పెయిన్స్తో ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్తారు కదా, ఆ సీన్స్ అన్ని గుర్తొస్తూ ఉంటాయి. ఆ తర్వాత మనీషా అనుకుంటుంది, కొంపతీసి ఈ భాస్కర్ వాళ్ళ ఇంట్లో ఉన్నది లక్ష్మి కాదు కదా, లక్ష్మి అయి ఉంటుందా? ఎందుకంటే ఆ రోజు డెలివరీ అయ్యే రోజు కూడా ఆ పాపను చూసి అరవింద ఆంటీ కూడా ఈ పాప సేమ్ మా కోడల్లాగే ఉంది భాస్కర్ అని చెప్పి అరవింద ఆంటీ మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనీషాకి. ఇక ఇవన్నీ మొత్తం మ్యాచ్ చేస్తూ ఉంటే అన్నీ మ్యాచ్ అవుతున్నాయి. ఖచ్చితంగా ఇక ఆ లక్ష్మి అయి ఉంటుంది ఈ భాస్కర్ దగ్గర ఉన్నది, అంటే ఇప్పుడు మిత్ర దగ్గర పెరుగుతుంది, లక్ష్మి కూతురేనా, అమ్మో ఇదే నిజమా అని చెప్పి మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది.